ఇవాళ దగ్గర దగ్గర ఏడున్నర లక్షలకే పడిపోయింది కట్టిన రైతులు. సో ఎనభై ఐదు లక్షల మంది రైతులకి జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఇన్సూరెన్స్ ఇస్తే ఇవాళ కట్టింది ఏడున్నర లక్షల మందికే పడిపోయింది. ఇవాళ మీ తప్పిదం మూలంగా ఈ ఈ నష్టం జరిగింది కాబట్టి ఇన్సూరెన్స్ కట్టిన రైతులకి ఏ రకంగా పరిహారం వస్తుందో అందరు రైతులకి కూడా అదే దామాషాన పరిహారం ఇవ్వాలి అని చెప్పి మేము ప్రభుత్వానికి విజ్ఞప్తి చేస్తున్నాం, డిమాండ్ చేస్తున్నాం. అట్లాగే ఇన్పుట్ సబ్సిడీ విషయం కూడా గత సంవత్సరం నుంచి ఇప్పుడు ఇచ్చింది ఒక బుడమేరు వరదల్లో ఇచ్చిన ముప్పై ఏడు కోట్లు ఇచ్చినట్టుగా ఫైనాన్స్ డిపార్ట్మెంట్ అడిగినట్టుగా ఉంది. సో ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత దగ్గర దగ్గరగా రైతు భరోసా అన్నదాత సుఖీభవ పేరుతో స్పెసిఫిక్గా అన్నదాత సుఖీభవ పేరుతో ఇరవై వేలు ఇస్తామన్నారు. సో అది మొదటి సంవత్సరం అసలు ఇవ్వాల, అంటే పదకొండు వేలు చిల్లర మొదటి సంవత్సరం ఎగ్గొట్టేశారు. రెండో సంవత్సరం కూడా కేవలం నలభై ఆరున్నర లక్షల మందికి మాత్రమే ఐదు వేలు కడిగిచ్చారు. యాభై మూడు లక్షల యాభై ఆరు వేల మందికి మా ప్రభుత్వం ఉండగా జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చిన రైతు భరోసా అంటే నంబర్ అక్కడ పూర్తిగా తగ్గించుకుంటా వచ్చి కౌలు రైతులకు ఇస్తామన్నారు. ఇంతవరకు కౌలు రైతులు ఆలోచనే లేదు. ఇవాళ వరి తుఫాను ప్రాంతంలోనే ఇరవై తొమ్మిది లక్షల ఎకరాలు తుఫాను ప్రాంతంలోనే వరి పంట సాగు జరిగింది. సో ప్రకాశం జిల్లాలో అన్ని పంటలు వాళ్ళు నాలుగు లక్షలు మూడు లక్షల తొంభై ఎనిమిది వేల ఎకరాలు కూడా పది పంటలు కల్పించారు. సో దాంట్లో స్పెసిఫిక్గా నేను ఈ జిల్లా నుంచి చెప్తున్నాను, కేవలం ముప్పై లక్ష ముప్పై వేల ఎకరాలు నష్టపరిహారం అని చెప్పి చూపించారు అంటే ఇంతకంటే వెనకబడిన ప్రాంతమైన జిల్లా. సో ఈ మెట్ట పంటలు సాగు ఖరీఫ్ కంటే రబీలో ఇప్పుడు పంటలు వేసుకోవాలి. ఇప్పుడు రెండో పంట వేసుకోవాలి అంటే వాళ్ళకి న్యాయబద్ధంగా నష్టపోయిన రైతులందరికీ మోందా తుఫాన్ తర్వాత మొత్తం ప్యాడీ జోన్లో కూడా ప్రాబ్లం పెరిగిపోయింది. సంక్షోభం వస్తే మోందా తుఫాన్ తర్వాత మొత్తం ప్యాడీ జోన్లో కూడా ప్రాబ్లం పెరిగిపోయింది. సంక్షోభం వస్తే ఎక్కడెక్కడో ఊరికేనే బ్రహ్మాండంగా ఉంది, ఎక్కడికి వెళ్ళినా సరే ఇవాళ గ్రామీణ ప్రాంతాల్లో మొత్తం వాళ్ళకి పెట్టుబడి సాయం కూడా లేని పరిస్థితిలో మైక్రో ఫైనాన్స్ బాధితులు పెరిగి పెరుగుతున్నారు, మైక్రో ఫైనాన్స్ పెట్టుబడులు పెరుగుతున్నాయి. దీనికి కారణం గ్రామీణ ప్రాంతాల్లో ఆర్థిక వ్యవస్థ మొత్తం కుప్పకూలిపోతుంది. వ్యవసాయ రంగం నిర్వీర్యం అయిపోతే గ్రామీణ ప్రాంతాల్లో రైతులు, వ్యవసాయ కార్మికులు పంటలు పండితేనే వ్యవసాయ కార్మికులు రైతులు బాగుంటారు. రెండు టన్నులు పండే పంట మూడు టన్నులు రెండున్నర టన్నులు పండితే కూలీలు డిమాండ్ పెరుగుతుంది, కూలి ధర పెరుగుతుంది. వాళ్ళు పెరిగినప్పుడే అక్కడ ఉన్న సన్నకారు వ్యాపారస్తులు, చిరు వ్యాపారస్తులు, చేతి పనులు వాళ్ళు అందరికీ వ్యాపారాలు ఉంటాయి. ఒంగోలు టౌన్లో కూడా వ్యాపారాలు ఉండాలంటే చుట్టుపక్కల ఉన్న గ్రామాల్లో పంటలు బాగా పండితేనే ఉంటాయి. ఇవాళ రాష్ట్రం మొత్తం ఫైనాన్స్ వ్యవస్థ మొత్తం నిర్వీర్యమైపోతుంది, లోటు బడ్జెట్ పెరిగిపోతుంది. ఇవాళ ఆళ్ళ దీంట్లోనే వచ్చింది, ఇవాళ పొద్దున్నే వస్తా చూశారు పేపర్లో. అంటే మోందా తుఫాను మూలంగా వర్షానికి మొత్తం రాష్ట్రం అంతా కూరగాయలు గుంటూరు మార్కెట్ ధరలు ఆడ పత్రికలోనే వచ్చింది. కూరగాయలన్నీ యాభై నుంచి డెబ్బై శాతం పెరిగిపోయినాయి. అంటే మోందా తుఫాను ఎంత నష్టపరిచిందో వస్తూ ఉంటే నష్టాన్ని తగ్గించి చూపించి, పరిహారాన్ని తగ్గించి చూపించి, అదేమంటే ధాన్యం రైతుల దగ్గర మీరు ఇన్పుట్ సబ్సిడీ తీసుకుంటే మీ దగ్గర ప్రొక్యూర్ చేయ ధాన్యం ప్రొక్యూర్ చేయమని చెప్పి మాట్లాడుతున్నారు. ఇంతకంటే అన్యాయం లేదు.
సో ప్రధానంగా జగన్మోహన్ రెడ్డి గారు చేసిన డిమాండ్ నష్టపోయిన ప్రతి ఇప్పుడు కూడా మళ్ళీ జిల్లా పార్టీ అధ్యక్షులు సో దర్శి శాసనసభ్యులు శివగారు చెప్పింది కూడా అది. నండి, నష్టపోయిన ప్రతి రైతుకి ధర్మబద్ధంగా చట్టబద్ధంగా రావాల్సిన ఇన్పుట్ సబ్సిడీ, వాళ్ళకి మీరు ఇవ్వాల్సిన మొత్తం ఇన్సూరెన్స్ బకాయిలు కానీ మీరు ఇచ్చిన హామీల్లో ఏవైతే ఉన్నాయో అవన్నీ ఇమీడియట్ గా చెల్లించండి. చెల్లిస్తేనే వాళ్ళు రెండో పంట రబీ పంట వేసుకోగలరు. మొత్తం చూస్తా వచ్చాను నేను ఇప్పుడు మొత్తం ఇప్పుడు దుక్కి అనుకుంటున్నారు. ఈ పాటికి లాస్ట్ ఇయర్ ఇదే రోజు నాటికి జరిగిన పంట కంటే ఈ సంవత్సరం రబీలో అంత థర్టీ పర్సెంట్ కూడా సాగు జరగల. కారణం మన మొంథా తుఫాన్ మూలంగా పడిన అధిక వర్షం కారణం. సో దాన్ని మీరు దృష్టిలో పెట్టుకోకుండా వెనుకబడిన జిల్లాలను దృష్టి దృష్టిలో పెట్టుకోకపోతే మళ్ళీ తిరిగి వలసలు మొదలవుతాయి. ఇదే ఇదే జిల్లాలో నేను రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది మధ్యలో ఈనాడు పత్రికలో వచ్చిన ఐటమే నేను మాట్లాడాను. అంటే పది లక్షల మంది రైతులు రాయలసీమ ప్రకాశం జిల్లా నుంచి రైతు కుటుంబాలు వలసపోయి బెంగళూరు, చెన్నై, కేరళకి దినసరి కార్మికులుగా వలసపోయారు ఐదు సంవత్సరాల్లో. మరలా తిరిగి వలసలు కర్నూలు జిల్లాలో మొదలైనట్టుగా ఇప్పుడే చెప్తుంది. ప్రతి మొత్తం దెబ్బతినిపోయింది. సో నాలుగు క్వింటాలు ఐదు క్వింటాలు కూడా వచ్చే పరిస్థితి లేదు అక్టోబర్లో వర్షాలకి. వేరుశనగ సాగే జరగల, అసలు పద్ పద్నాలుగు లక్షల ఎకరాలు సాగు జరగాలితే ఐదున్నర లక్షల ఎకరాలే సాగు జరిగింది. వాళ్ళు దెబ్బతినిపోయారు. మినుము పంట దెబ్బతినిపోయింది. కంది సా date of cut off date అయిపోయిన తర్వాత సాగు జరిగింది. సో దిగుబడి రాదు అని చెప్పి అఫీషియల్ డేటాలోనే లాస్ట్ ఇయర్ కంటే డ్రాస్టిక్ గా కంది దిగుబడి పడిపోతుంది అని చెప్పి అఫీషియల్ డేటాలోనే వస్తుంది. వాస్తవమైన పరిస్థితులు ఇట్లా ఉంటే ఏదో బ్రహ్మాండంగా సంపద సృష్టించాం, ఏదో చేసుకొచ్చామని మాట్లాడటం కాదు. సంపద సృష్టించడం కాదు, గ్రామీణ వ్యవస్థ రైతాంగం మొత్తం ఆర్థికంగా కుదేలైపోతున్నారు. దీని మీద సరైన దృష్టి పెట్టమని ప్రభుత్వాన్ని విజ్ఞప్తి చేస్తున్నాం, ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం. మీరు గన ఆ రకంగా రైతులకు న్యాయం చేయకపోతే రైతాంగం వెనకాలండి ఉద్యమం చేయడానికి మేము ముందుంటాం. మేము ఉద్యమం చేసే పరిస్థితి లేకుండా మీరు రైతులకు న్యాయం చేయండి. రైతులకు సంతోషంగా పనిచేస్తే అవసరం లేదు. అది మేము చేస్తున్న డిమాండ్. ఇది రైతు సంఘాలుగా ప్రతిసారి కూడా మేము చెప్తుంది. ఎక్కడైతే వెనకబడిన ప్రాంతాలు ఉన్నాయో సన్న చిన్నకారు రైతులు, రాష్ట్రంలో అరవై తొమ్మిది శాతం మంది రైతులు సరాసరి భూమి ఒక ఎకరం. సో ఆ తర్వాత పద్దెనిమిది శాతం మంది రైతులు సరాసరి భూమి మూడు ఎకరాలు. ఇది లెక్కలు చెబుతుంటే వీళ్ళ మీద దృష్టి పెట్టినప్పుడు వెనకబడిన జిల్లాలో ఎక్కువగా తేలుతాయి. ఈ జిల్లాల మీద దృష్టి పెట్టమని ప్రత్యేకంగా ప్రకాశం జిల్లాలో జరిగిన నష్టం మీద, ప్రకాశం జిల్లాలో పొగాకు మిర్చి పూర్తి సంక్షోభం, అది ఈ జిల్లాలోనే ప్రధానం. ఇప్పుడు కూడా మళ్ళీ ఈ రబీ కన్నా సక్రమంగా సరైన విధానంగా చెల్లించి న్యాయం చేయమని విజ్ఞప్తి చేస్తున్నాను. మొన్న వ్యవసాయ శాఖ మంత్రి గారు మాట్లాడుతూ, అంటే జగన్మోహన్ రెడ్డి గారు మిర్చి రైతులకు మీరు ఇచ్చిన హామీ ఇవ్వకుండా అన్యాయం చేశారు అంటే, పద్నాలుగు వేలు పదిహేను వేలు మార్కెట్లో అమ్మితే పదకొండు వేల ఏడు వందల ఎనభై ఇవ్వమంటారా అని మాట్లాడారు. అరే గుంటూరు మార్కెట్ యార్డ్కి వెళ్తే గత సంవత్సరం డేటా మొత్తం తీస్తే ఏ రైతు ఎంత కమ్మాడో ఎంత ధర కమ్మాడో తేలిపోతుంది. ఎన్ని రోజులు రోడ్డు ఎక్కారు, ఎనిమిది వేలు ఏడు వేలు తొమ్మిది వేలు కమ్ముకుంటూ అది కనపడలేదా? అంటే జగన్మోహన్ రెడ్డి గారిని తిట్టడానికి మాత్రమే వ్యవసాయ శాఖ మంత్రి గారికి నాకు వ్యవసాయ శాఖ ఉందని గుర్తొస్తుంది. అది కాదు, దెబ్బతిన్న ప్రాంతాలు సందర్శన చేయండి. ఇవాళ ఉల్లి రైతులకి కర్నూలు జిల్లాలో వాటికి కూడా ఎనిమిది కోట్లు తొమ్మిది కోట్లు ఇవ్వాల్సిందంటే ఎంత? సో ఫైనల్ గా కూడా వాళ్ళు చేస్తున్న విజ్ఞప్తి, ప్రకాశం జిల్లాలో దెబ్బతిన్న పంటలకి ఇన్పుట్ సబ్సిడీ మళ్ళీ ఎన్యూమరేషన్ సక్రమంగా చేయమని కలెక్టర్ గారికి అలాగే వ్యవసాయ శాఖ మొత్తానికి కూడా విజ్ఞప్తి చేస్తున్నాను. న్యాయబద్ధంగా ధర్మబద్ధంగా చేసి వాళ్ళకి ఇన్పుట్ సబ్సిడీ కానీ ఇన్సూరెన్స్ కానీ చెల్లించమని చెప్పి ఫైనల్ గా మీడియా ద్వారాగా వాళ్ళందరికీ విజ్ఞప్తి చేస్తున్నాను.
సార్ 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 ఒక్క సెకండ్ కూర్చోండి కూర్చోండి కూర్చోండి.
ఒక్క ఒక్క నిమిషం నేను మా విభా విభాగం ఒకసారి పరిచయం చేస్తాను, ఎందుకంటే ఫస్ట్ టైం వచ్చాము ఇక్కడికి. సో నేను జిల్లాలో పూర్తిగా సుపరిచితున్నే. సో పదకొండు రెండు వేల పదకొండు నుంచి రెండు వేల పదిహేను దాకా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ రైతు విభాగం రాష్ట్ర అధ్యక్షుడిగా ఉన్నాను. అట్లాగే agriculture agriculture mission A P state agriculture mission Jaganmohan Reddy గారు చైర్మన్గా ఉంటే నేను వైస్ చైర్మన్గా క్యాబినెట్ ర్యాంక్ ఐదేళ్లు ఉన్నాను. ఆ ప్రభుత్వం నుంచి మార్చ్ పేరు కూడా మార్చకుండా కంటిన్యూ అవుతుంది అగ్రికల్చర్ మిషన్ ఒక్కటే. దానికి వైస్ చైర్మన్ కూడా మళ్ళీ శ్రీనివాసరెడ్డి గారని తెలుగు రైతు అధ్యక్షుడిని మీ జిల్లాని చేశారు. కానీ అసలు మిషన్ వర్క్ చేస్తుందో లేదో తెలియదు. మేము జగన్మోహన్ రెడ్డి గారి దగ్గర ఎన్ని ప్రతి రివ్యూ, వ్యవసాయం అంటే రివ్యూ, దేశంలోనే వ్యవసాయం మీద అత్యధికంగా రివ్యూ చేసింది కోవిడ్లో కానీ జగన్మోహన్ రెడ్డి గారు. అంటే ప్రయారిటీ గురించి చెప్తున్నాను. సో దాంట్లో ఇప్పుడు సో రామారావు గారు ఆయన ఇదివరకు కూడా వ్యవసాయ రైతు సంఘంలో జనరల్ సెక్రటరీగా ఉన్నారు. ఇప్పుడు రాష్ట్ర అధ్యక్షుడు, రైతు విభాగానికి రాష్ట్ర అధ్యక్షుడు ఆయన. అట్లాగే రైతు విభాగం తర్వాత ఇదివరకు అనౌన్స్మెంట్లోనే రాష్ట్ర ఉపాధ్యక్షులు ముగ్గురు, రాయలసీమకు ఒకడు, దక్షిణాంధ్రకు ఒకడు, ఉత్తరాంధ్రకు ఒకడు, ముగ్గురు వైస్ ప్రెసిడెంట్స్ ఉండేవారు. ఇప్పుడు ఇక్కడ దక్షిణాంధ్ర తరఫున వైస్ ప్రెసిడెంట్ అంటే ఇన్ఛార్జ్ దక్షిణాంధ్రకి, కానీ పోస్ట్ మాత్రం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ రైతు విభాగం రాష్ట్ర ఉపాధ్యక్షుడు, ఇన్ఛార్జి దక్షిణాంధ్ర. సో మారెడ్డి సుబ్బారెడ్డి గారు ఇంతకుముందు కూడా ఆయన వైస్ చైర్మన్, వైస్ ప్రెసిడెంట్, ఇప్పుడు మళ్ళీ తిరిగి మళ్ళీ కొత్త బోర్డులో కూడా వైస్ ప్రెసిడెంట్గా నామినేట్ అవ్వడం జరిగింది. అట్లాగే త్రినాథ్ రెడ్డి గారు మొదటి నుంచి కూడా మళ్ళీ ఉత్తరాంధ్ర నుంచి ఆర్గనైజింగ్ జనరల్ సెక్రటరీస్గా ఉన్నప్పటి నుంచి కూడా మేమంతా మొట్టమొదటి నుంచి రైతు విభాగంతో వచ్చిన వ్యక్తులు, ఆయన మళ్ళీ ఇంకొక వైస్ ప్రెసిడెంట్ గారు. అట్లాగే వర్కింగ్ ప్రెసిడెంట్స్ తర్వాత రావడం జరిగింది. సుబ్బారావు గారు వీళ్ళు కూడా రాష్ట్ర వర్కింగ్ ప్రెసిడెంట్సే, రీజనల్ వర్కింగ్ ప్రెసిడెంట్స్ కాదు, రాష్ట్ర వర్కింగ్ ప్రెసిడెంట్ ఇన్ఛార్జి ఒక్కొక్క రీజియన్కి. బూరుగుపల్లి సుబ్బారావు గారు ఆయన గోదావరి జిల్లా నుంచి వర్కింగ్ ప్రెసిడెంట్. అట్లాగే మళ్ళీ మళ్ళీ ఐదేళ్ళు శాసనసభ్యులుగా ఉండటం మూలంగా అప్పుడు విభాగం పనిచేసేదానికి కార్యక్రమం బిజీ అవుతుంది. అప్పుడే మళ్ళీ వైస్ ప్రెసిడెంట్గా సుబ్బారెడ్డి గారు వచ్చారు. ఇప్పుడు మళ్ళీ వర్కింగ్ ప్రెసిడెంట్ ఆయన. మళ్ళీ ఇక్కడి నుంచి మీ జిల్లా నుంచి ప్రసాద్ రెడ్డి గారు, అంటే ఏం చెప్పి స్టేట్ వర్కింగ్ ప్రెసిడెంట్ ఇన్ఛార్జ్, అది స్పెసిఫిక్ గా అంటే నిన్న మొన్న ఎక్కడ చూశాను నేను, చూస్తే రమేష్ గారి దీని దగ్గర కూడా ఆయన ఆ జోన్ వర్కింగ్ ప్రెసిడెంట్ అని వచ్చింది, అందుకని స్పెసిఫిక్ గా చెబుతున్నారు. మీరు జోనల్ వర్క్ వర్కింగ్ ప్రెసిడెంట్స్ కాదు, స్టేట్ వైజ్ వర్కింగ్ ప్రెసిడెంట్లే ఇన్ఛార్జీలు మాత్రమే దానికి. ఇప్పుడు నేను కూడా state general secretary incharge for agriculture and farmers welfare, అంటే రాష్ట్ర ప్రధాన కార్యదర్శి పార్టీలో, అది అది చెప్తున్నాను. అట్లాగే ఈ జిల్లా ప్రెసిడెంట్ గారు బంగారు బాబు కాదు మళ్ళీ ఈయన అంటే నా తర్వాత వర్కింగ్ ప్రెసిడెంట్గా ఫస్ట్ వర్కింగ్ ప్రెసిడెంట్గా వడ్డీ రఘురామ్ గారిని అనౌన్స్ చేశారు. ఆయన ఇంతకుముందు యాప్సెడా తరఫున విజయ క్యాబినెట్ ర్యాంక్తో వైస్ చైర్మన్గా చేశారు. ఇప్పుడు కూడా వర్కింగ్ ప్రెసిడెంట్గా ఉంటూ ఆయన ఆక్వాకల్చర్ మొత్తానికి కూడా జోన్ కాదు టోటల్ ఆక్వాకల్చర్కి ఆయన ఇన్ఛార్జ్గా వర్కింగ్ ప్రెసిడెంట్. సో ఆయన మళ్ళీ జిల్లా ప్రెసిడెంట్గా బంగారు బాబు గారు, మారెడ్డి బంగారు బంగారు బాబు గారు.
మారెళ్ళ మారెళ్ళ బంగారు.
మళ్ళీ కనిగిరి కాన్స్టిట్యున్సీ నుంచి మోహన్ రెడ్డి గారు ఇంతకుముందు జిల్లా ప్రెసిడెంట్గా ఉన్నారు, తర్వాత ఇప్పుడు స్టేట్ సెక్రటరీ. అట్లాగే ఎర్రగొండపాలెం నుంచి వెంకటరెడ్డి గారు అని ఆయన స్టేట్ సెక్రటరీగా ఉన్నారు. కొండేపి నుంచి మీరు కొండేపి నుంచి జాయింట్ సెక్రటరీగా కొండేపి నుంచి నర్సారెడ్డి గారు ఉన్నారు. సో మా కొత్త టీంని మళ్ళీ ప్రకాకో కొనుగోలు విషయంలో మొట్టమొదటిసారిగా ఐటీసీ కొనిపెట్టిన మళ్ళీ మీటింగ్ పెట్టి సుబ్బారెడ్డి గారు రైతులు పిలిస్తే
మారెడ్డి సుబ్బారెడ్డి, మా చుండూరు రవి గారు, మా శివన్న గారు ముగ్గురు బాగా జిల్లాలో కొద్దిగా పొగాకు.
అప్పుడు అప్పుడు అంటే మొట్టమొదటిగా పొగాకుని బేరన్ పొగాకుని కొనుగోలు చేసింది జగన్మోహన్ రెడ్డి గారి టైంలోనే. సో అంటే ప్రతి విషయం ముఖ్యమంత్రి గారి దృష్టికి తీసుకెళ్ళడానికి శాయశక్తులు ప్రభుత్వం ఉన్నప్పుడు మేము బయట మాట్లాడేదంటే కొన్ని చాలా ఇబ్బందులు అపోజిషన్ కంటే కూడా ఉన్నప్పటికీ ముఖ్యమంత్రి గారు కూడా ఎప్పుడు వ్యవసాయ సమస్య తీసుకెళ్తే ఇంతవరకు ఇంతవరకు ఇన్ని సంవత్సరాల్లో పదకొండు నుంచి ఇప్పుడు దాకా ఆయన ఎప్పుడు చిరాకు పట్టం కానీ ఎప్పుడు నేను చేస్తామని చెప్పించిన హామీ దాన్ని ఐదు సంవత్సరాలకే పెంచి మూడు ఇన్స్టాల్మెంట్లు చేయడం జరిగింది. దాంట్లో ఎంత క్లారిటీ ఉందంటే జగన్మోహన్ రెడ్డి గారికి మొట్టమొదటి ఇన్స్టాల్మెంట్ మే ఎండింగ్ లోపు, రెండో ఇన్స్టాల్మెంట్ అక్టోబర్ ఎండింగ్ లోపు, మూడో ఇన్స్టాల్మెంట్ రైతు ఇంట జరిగే పండగ సంక్రాంతి పండుగ. ఈ రెండు ఎందుకు తీసుకున్నారంటే ఖరీఫ్ విత్తనం కొనుక్కునేది మే ఎండింగ్ లో, రబీ విత్తనం కొనుక్కునేది అక్టోబర్ ఎండింగ్ లో. ఈ విత్తనాలు కొనుక్కునేటప్పుడే డబ్బులు లేకపోతే ఏ కొట్లో కొనుక్కొస్తే విత్తనం క్వాలిటీ లేకపోతే దిగుబడి పడిపోతుంది. ప్రతిసారి కూడా విత్తనం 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 మీదే జగన్మోహన్ రెడ్డి గారి ఆలోచన ఉండేది. విత్తనం సబ్సిడీ విత్తనాలు కూడా ఇప్పుడు తీసుకుంటే అసలు వాడు మీ జిల్లాని తీసుకుంటే శనగ విత్తనాలు సబ్సిడీ పరిస్థితి ఎట్లా ఉందో ఇప్పుడు అసలు మొత్తం సీడ్ కార్పొరేషన్ నిర్వీర్యం చేసేసారు. అది మంచి ప్రక్రియ కాదు. సో విత్తనం దగ్గర నుంచి మొదలైతే ఆయన రెండు ఇన్స్టాల్మెంట్లు కూడా విత్తనం కోసం తీసుకున్న ఆలోచన. సో ప్రతి విషయం కూడా అట్లా ఆలోచన చేసి చేయడం జరిగింది. లక్ష కోట్లు ఏదైనా పథకం ద్వారా ఐదు సంవత్సరాల్లో మొన్న పార్టీ ఆఫీస్ నుంచి అఫీషియల్ గానే మొత్తం ఎవ్రీ డేటా నేను ప్రెస్ మీట్ పెట్టించాను, మొత్తం అందరి అన్నింటిలోనే వచ్చింది. లక్ష కోట్లు డైరెక్ట్ గా లబ్ధులు ఐదు సంవత్సరాల్లో చేసింది. ఇప్పుడు కేవలం రెండు పథకాల్లో మాత్రమే వచ్చినాయి. సరే, ఉచిత ఇన్సూరెన్స్ ఏడు నుంచి తొమ్మిది గంటలు జగన్మోహన్ రెడ్డి గారు చేశారు, అది మెట్ట ప్రాంతాలు. అది కూడా ప్రకాశం జిల్లాలో మీటింగ్ జామాయి తోటలో జరిగింది ముఖాముఖి. అలాగే పెన్షన్ రెండు వేల రూపాయలు చేస్తాను అన్న పెన్షన్ ప్రకాశం జిల్లాలో జగన్ జగన్మోహన్ రెడ్డి గారు ప్రకటించింది. ఆ రోజునే చెప్పారు, నేను వాడు రెండు వేలు చేస్తే ఆయన కూడా రెండు వేలు చేయొచ్చు, నేను మూడు వేల వరకు పెంచుకుంటూ వెళ్తాను. ఇది క్లియర్ కట్గా ఆయన చెప్పింది, అదే అమలు జరిగింది. సో నాకు ఇప్పటికీ కూడా మర్చిపోలేదు, ఒక జామాయి తోట పక్కన పొలంలో రైతులతో ముఖాముఖి పెట్టిన ముఖాముఖిలో అనౌన్స్ చేసింది. అంటే ప్రతి విషయం. అలాగే వ్యవసాయ విద్యుత్ ఏడు గంటల నుంచి తొమ్మిది గంటలు చేస్తానని అనంతపురం జిల్లా మారాల సభలో అనౌన్స్ చేసింది.
పాదయాత్ర పాదయాత్ర
పాదయాత్ర ఇది కూడా ప్రకాశం జిల్లా కూడా పాదయాత్ర, పాదయాత్ర పాదయాత్రలోనే చెప్పినవన్నీ కూడా దాదాపు తొంభై ఎనిమిది శాతం చెప్పినవన్నీ అమలు చేసిన వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారు.
కందుకూరు దగ్గర చెప్పాను. జామాయిల దగ్గర.
ఇప్పుడు కూడా మీరు చెప్పిన వాటి అన్నిటి చెప్పిన హామీలు చేసేసామని కాదు, అమలు చేయమని డిమాండ్ చేస్తున్నాను ప్రభుత్వాన్ని. Thank you.
Thank you అన్న.
షేక్మా, ఓ షేక్మా, ఏమా నువ్వు చేస్తాను?
ఎన్నా స్వామి, ఎర్నాకుళం పోకూడదు.
అది.
ఎందుకు లేదు స్వామి.